Happy birthday Pandu.
Thank you.
ఈరోజు ఓకే, అదేంటిది అది?
ఇది ఇది నాది ఇది.
హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని మేము అనుకుంటున్నాము. ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తే కనుక మేమైతే యూకేలో ఉంటాము. మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు అయితే SAKESH BIRTHDAY VLOG. So నేనైతే అసలు మేము కొన్న గిఫ్ట్స్ ఏం కొన్నాము, డెకరేషన్ ఎలా చేసాము అండ్ బర్త్డే పార్టీ ఎలా జరిగింది అండ్ బర్త్డేకి ఫుడ్ అవన్నీ ఎక్కడ ఆర్డర్ చేసాము, అవన్నీ నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో మరెందుకు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలామంది అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ అదేదో సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇక్కడైతే మా చెల్లి గ్రీటింగ్ కార్డ్స్ మీద మెసేజెస్ రాస్తుంది. సో అందరికీ greeting cards. Happy birthday Pandu.
Thank you.
ఈరోజు నీ బర్త్డేనా? మీ ఫ్రెండ్స్కి ఏమి ఇస్తున్నావు?
ఇగో ఇగో ఇలి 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 గోల్డ్ చిచ్చి
తీయకూడదు. ఇచ్చుడు ఇచ్చుడు,
అరే చూపిస్తుంది చూపి ఇలి గోల్డ్ ఇగో చూపిస్తా.
ఇదిగో ఇదిగో చూపించడానికి ఇత్తి. ఆహా, ఏంటిది అది?
మమ్మ పెట్టి వచ్చి డ్రింక్స్ 3.
వా,
ఓకే, ఇది drink, chocolate,
ఏంటిది అది? Okay, wow, chocolate,
chips. First చూపిద్దా. ఇది
చిప్సా? ఓకే, అదేంటిది అది?
ఇది ఇది నాది ఇది ఇది
ఆహా,
అవి మరి స్కూల్లో డిస్టర్బెన్స్ అవుతుంది కదా పండు, అవి ఇస్తే. ఆ?
అంటే తాడీలు మ్యామ్ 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 వస్తాయి తాడీలు
ఓకే, అన్నీ ప్యాక్ చేసి అవి మనవి కాదు కదా, మీ ఫ్రెండ్స్ కదా ఇచ్చేది. నేను ఇస్తా వేరేది, మన ఇంట్లో ఉంది,
వద్దు తోనే వెళ్ళేతాదా
ఇస్తా వేరేది పెట్టే, ఇంకా ప్యాక్ చేసే మరి.
పైకి ఇంకా
ఇప్పుడు టీచర్స్కి వచ్చేసి ఇలా గిఫ్ట్ ప్యాక్ చేసాము. ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కదా, సో ఇక్కడ మ్యాక్సిమం మీరు అనుకోవచ్చు కాంట్రవర్సీ లాగా, అలా ఏం చేయకండి. ఎందుకంటే వైన్ ఇక్కడ ఆల్కహాల్ అన్నది చాలా కామన్. ఇప్పుడు మన ఇండియన్స్ లాగా కాదు, వీళ్ళు గర్ల్సే కానీ బాయ్సే కానీ డ్రింక్ చేస్తారు కాదా, డ్రింక్ చేస్తారు. సో లేడీస్ ఎక్కువ వైన్స్ తాగుతారు, అందుకని అలా ప్రిఫర్ చేసాం. అంతేగాని ఈ వైన్ ఇచ్చి ఏదో చెడగొడుతున్నాం అన్నట్టు అయితే ఫీల్ కాకండి. So rose wine మనకి స్వీట్స్ ఇండియాలో మన స్వీట్స్ తెలుసు కదా, వీళ్ళకి ఏ స్వీట్ అయినా కూడా చాక్లెట్సే, అవి స్వీట్స్ అనమాట. సో అలా ఒక Sweet box.
Chocolate.
ఇది వచ్చేసి Christmas, happy Christmas and merry Christmas. మీరు ఎందుకు ఇస్తున్నారు, మీరు హిందూస్ కదా అనుకుంటారేమో. అన్ని మతాల్ని అందరూ అన్ని మతాల్ని I mean ఏమంటారు,
గౌరవించాలి.
సర్వమతాభిమానం.
గౌరవించాలి, సో అభిమానించాలి. ఇప్పుడు హిందూస్ అని చెప్పి క్రిస్టియన్స్ పడరు, ముస్లిమ్స్ పడరు అలా అని ఏం లేదు. ఎవరైనా ఇప్పుడు వాళ్ళు మనల్ని హిందూస్గా ఎలా అయితే ట్రీట్ చేస్తున్నారో, సో ఏ రీజియన్స్ అయినా కూడా మన రెస్పెక్ట్ అనమాట.
I wish you a Merry Christmas, Happy
so ఈ merry Christmas, happy Christmas and new year wishes చెప్తూ ఇలా క్రిస్మస్ కార్డ్స్ అనమాట.
టీచర్కి చెప్పాలి అందుకే.
సో నాకు తెలిసి అండ్ ఈ కొటేషన్స్కి అయితే వాళ్ళు చాలా ఇంప్రెస్ అవుతారు, ఎందుకంటే మనం ఎన్ని ఇచ్చినా కానీ ఇలా మెసేజ్ Treat చేస్తాం కదా, so they feel so happy అనమాట.
I wish you a Merry Christmas, Happy New.
ఇక్కడ ఏ అకేషన్స్ అయినా కానీ ఇలా గ్రీటింగ్స్ కార్డ్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేసుకొని ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. So that was so fun and love. ఇదంతా వచ్చేసి మా చెల్లి రాసింది, బాగుంది కదా రైటింగ్. సో ఒక greeting card.
Extra 1 pound.
And new year గిఫ్ట్గా వచ్చేసి ఒక dairy teacher కదా అండ్ పెన్.
I wish you
బాగుంది కదా, పర్పుల్ కలర్, నాకైతే బాగా నచ్చింది, నేనే తెచ్చాను.
ఎవరు తెచ్చారు ఈ పెన్స్? ఎక్కడివి?
టెస్కో ఎక్స్ప్రెస్లోనే తీసుకున్నాను అప్పుడే. ఒక పెన్, ఒక diary. Next year teachers maximum ఏదో ఒకటి నోట్ చేస్తూ ఉంటారు కదా, సో యూస్ఫుల్ అయ్యిద్ది అన్నట్టు అలా ఆలోచించాము. And at the same time ఇది బాగుంది, క్రిస్మస్ కదా, so Christmas logo Santa Claus ఉండి ఉంది. సో ఇది ఒక sweet box, I mean chocolate box. మన దృష్టిలో చాక్లెట్ బాక్స్, వాళ్ళ దృష్టిలో స్వీట్ బాక్స్. ఇవన్నీ టీచర్స్కి అనమాట. ఈ ప్యాకింగ్ బ్యాగ్స్ వచ్చేసి నేను ఎక్కడ తీసుకున్నాను,
టెస్కో ఎక్స్ప్రెస్
టెస్కో ఎక్స్ప్రెస్లో. ఈచ్ వన్ 1 పౌండ్ పడినట్టుంది. సో
100 రూపీస్ అనమాట.
100 రూపీస్. అమెజాన్లో నేను చెక్ చేసా, అమెజాన్లో ఇంకా కొంచెం ప్రైజెస్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. సో అందుకు ఇలా లోకల్ స్టోర్స్లోనే ప్రిఫర్ చేయడం అయ్యింది. ఇంతకీ మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. సో that year అయితే కొంచెం గ్రాండ్గా చేద్దామని అనుకుంటున్నాం. ఇది వద్దు నాన్న అది. అండ్ ఇవన్నీ వచ్చేసి greeting cards, I mean Christmas wishes and new year wishes. మొత్తం వీళ్ళు వచ్చేసి స్టాఫ్ ఇంక్లూడింగ్ సాకేష్తో 17 మెంబర్స్ ఉన్నారంట. సో 17 మెంబర్స్కి సేమ్ విష్ చేస్తూ అండ్ ఇవన్నీ వాళ్ళ పేర్లు ఇంత ఒక్కొక్కటి అనౌన్స్ చేస్తూ ఉంటే లాంగ్ అవుతుంది. సో అది గ్రీటింగ్ కార్డ్స్ పిల్లలకి.
నాకు చాలా ఆకేసి మమ్మీ,
అండ్ పిల్లలకి వచ్చేసి ఇలా చిన్నది ప్యాకింగ్ బాక్స్, వాళ్ళకి వచ్చేసి ఒక fruit sheet and some sweets, ఆడుకోవడానికి చిన్న టాయ్ ఇన్స్ట్రుమెంట్ లాగా ఫ్లూట్ లాగా, విజిల్ అండ్ ఒక చాక్లెట్,
నాకు చాలా ఆకేసి, నాకు ఆకేసాడు.
మూతి మీద గుద్దేస్తాను.
ఒక pencil, eraser and sharpener, snack crisp అన్నమాట. బాగుంది చిన్నగా.
వీటి కోసం నేనైతే ఏమిద్దాం ఏంటి అన్నది చాలా ఆలోచించా. సో నాకు తెలిసి కిడ్స్ అయితే మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఇలా 17 మెంబర్స్కి ఇంక్లూడింగ్ సాకేష్. సో సాకేష్ని తీసేస్తే 16 మెంబర్స్ అండ్ 5 మెంబర్స్ వాళ్ళ స్టాఫ్ ఉన్నారు. వాళ్ళందరికీ ఇక్కడ ఆల్రెడీ ఇలా ప్యాక్ చేస్తాము. వాళ్ళందరికీ ఇలా ప్యాక్ చేస్తాము. సో ఇప్పుడు సాకేష్ని స్కూల్లో డ్రాప్ చేసి వాళ్ళకి కూడా వాళ్ళ టీచర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో ఇచ్చేయడమే. నెక్స్ట్ ఇంకేం జరిగింది, మేము డెకరేషన్స్ ఎలా చేసాము. ఇప్పుడైతే బర్త్డే డెకరేషన్ చూద్దాము. సో నేను బర్త్డేకి సంబంధించిన డెకరేషన్ మొత్తం నేను రెండిట్లో ఆర్డర్ చేశాను, ఎందుకంటే టైంకి రీచ్ అవుతాయా లేదా అన్నట్టు. సో ఈ విషయంలో మాత్రం నేను చాలా మనీ వేస్ట్ చేస్తాను, ఎందుకంటే ఒక సైడ్ నుంచి తెములో ఆర్డర్ చేశాను, అట్ the same time అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఎందుకంటే అమెజాన్ అయితే వితిన్ 1 డే ప్రైమ్ ఉంటే కనుక 1 డేలో వచ్చేస్తుంది డెలివరీ, కానీ తెము అయితే అలా కాదు. సో టైం టేకింగ్ అనమాట. సో మేమైతే ఇలా సింపుల్గా డెకరేట్ చేసాము. సాకేష్కి ఫస్ట్ నుంచి స్పైడర్ మ్యాన్ థీమ్ అంటే చాలా ఇష్టము. సో బ్యాక్ డ్రాప్ వచ్చేసి ఇలా స్పైడర్ మ్యాన్ బ్యానర్ తీసుకున్నాం అండ్ కొంచెం బెలూన్స్ తోటి, అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం ఫాయిల్ కర్టన్స్ అన్నది డెకరేట్ చేసాము. ఈ డెకరేషన్ క్రెడిట్ గోస్ టు మా చెల్లి, మా తమ్ముడు అండ్ మా వారు. సో వాళ్ళ ముగ్గురే చూసుకున్నారనమాట. సో డెకరేషన్కి సంబంధించిందంతా నా ఇన్వాల్వ్మెంట్ అయితే అస్సలు లేదు. సో నేను కొన్ని క్లీనింగ్స్ అవి ఇవి ఉంటే అవి చేసుకుంటూ ఉన్నాను. సో ఫైనల్గా డెకరేషన్ అయితే ఇలా ఇటు సైడ్ అండ్ ఇటు చూడండి పైన సీలింగ్కి మొత్తం వీళ్ళు బెలూన్స్ తోటే స్టిక్ చేస్తారనమాట. కేక్ అయితే కేక్ బాక్స్ నుంచి ఆర్డర్ చేసాము. సో కేక్ బాక్స్లో వచ్చేసి అన్నీ ఎగ్లెస్ కేక్సే అనమాట.
ఇటు ఇటు ఇట్లా ఇట్లా.
సరే ఇంకో టాయ్ వీళ్ళు తెచ్చారు కదా, అది కూడా ఎక్కడన్నా పెట్టాల్సిందే. ఇంకో టాయ్ వీళ్ళు తెచ్చారు కదా, అది కూడా ఎక్కడన్నా పెట్టాల్సిందే.
అది కింద పెట్టేసి వచ్చా నేను.
కన్ను కట్టు.
సరే okay.
ఏ come on, Jackie.
Are you ready for cake cutting?
Ready?
Yeah.
Okay, ready.
ఓ వాడికి Lakshmi video తీయడానికి కావాలంటే.
Are you excited?
It's coming bit cold, that's why.
So coming to the cake. So మన కేక్ డిజైన్స్ కావాలి అంటే కనుక ఆల్రెడీ కేక్ బాక్స్లో ప్రీడిఫైన్డ్వి ఉంటాయన్నమాట. సో అవి చూస్ చేసుకోవాలి. అండ్ అట్లీస్ట్ మనకి 1-2 అవర్స్ బిఫోర్ ఆర్డర్ ఇచ్చినా కూడా వాళ్ళు చేసి ఇచ్చేస్తారనమాట. సో స్పైడర్ మ్యాన్ కేక్ అయితే ఆల్మోస్ట్ నాకు అరౌండ్ 50 పౌండ్ అంటే 5,000 పడింది. అండ్ దాని పక్కన ఇంకో రెడ్ వెల్వెట్ కేక్ ఉంది కదా, అది మాత్రం 30 పౌండ్ అలా పడింది. సో ఆల్ టుగెదర్ 8,000 కేక్ అయినాయి. సో నేనైతే ముందు రోజు ఆర్డర్ చేశాను, నెక్స్ట్ డే టైం స్లాట్లో బుక్ చేసుకున్నాను. సో దాని ప్రకారం వెళ్ళి కలెక్ట్ చేసుకోవడమే.
క్లాస్ క్లాస్ చూడు.
అప్పుడే కాదు.
చాలాసేపు వస్తుంది.
ఇది ఇప్పుడు.
How old are you? How old? ఎన్ని సంవత్సరాలు?
వాళ్ళు క్లీన్ చేస్తారు, క్లీన్ చేయవసరం లేదు.
మా ఆయన కూడా క్లీన్ చేస్తారు, లక్ష్మికి హెల్ప్ అవ్వాలి కదా మరి.
నైఫ్ కింద ఉంది కదా.
Happy birthday to you. Happy birthday, dear Sakesh. Happy birthday to you. Oh, hip hip hooray!
ఇంకో కేక్ అయితే మా ఆఫీస్లో కొలీగ్ తీసుకొచ్చి వాళ్ళు కట్ చేయించారనమాట. సో సాకేష్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఆల్మోస్ట్ ఒకటి కాదు, రెండు కాదు, 3 కేకులు అయితే కట్ చేశాడు బర్త్డే రోజు. సో మేమైతే ఇలా మంచిగా ఫొటోస్ కూడా దిగాము. ఇక్కడ చూస్తుంటే కనుక మా క్యూటీ పై నాకు మా ఆయనకి ముద్దు పెడుతున్నాడు. పార్టీలో ఆల్కహాల్ కూడా ఇంక్లూడ్ చేసాము, ఎందుకంటే కొంతమంది డ్రింక్ చేస్తారు కదా. సో ఇవి లాస్ట్ టైం అంటే దీనికి ముందు వీడియో చూస్తుంటే కనుక మేము మ్యాక్రోకి వెళ్ళామని చెప్పాం కదా. సో మ్యాక్రోలో కొన్ని ఆల్కహాల్ పర్చేస్ చేసాము. ఈ పక్కన ఊడైంది మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ గిఫ్ట్ చేశారు. వెజిటేరియన్ ఫుడ్ ఇది వచ్చేసి గోబీ 65, స్వీట్ కదుకా కీరు, హైదరాబాద్ ఫేమస్ కదా అది. అండ్ ఇది జాక్ ఫ్రూట్ బిర్యానీ. నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు జాక్ ఫ్రూట్ బిర్యానీ. సో ఈరోజు ట్రై చేయాలనుకుంటున్నాను, చాలా బాగుంటుందంట కదా. సో ఇది జాక్ ఫ్రూట్ బిర్యానీ, ఇది కడాయి పన్నీరు. అండ్ ఇవి వచ్చేసి ఇవన్నీ ప్లేట్స్ అవి. అండ్ ఇది రోటీ, ఇంకా ఓపెన్ చేయాలి రోటీ. సో ఇంకా రావడానికి టైం పడుతుంది. ఈ లోపు మేము ఈ చిన్న గ్యాప్లో ఇది చేస్తున్నాం అనమాట వీడియో. సో ఇప్పుడు చూసినంత ప్యూర్ వెజిటేరియన్ ఫుడ్. అండ్ ఇవి వచ్చేసి నాన్ వెజిటేరియన్. మా ఫ్రెండ్స్ గ్రూప్లో చాలామంది నాన్ వెజిటేరియన్స్ కూడా ఉన్నారు. సో అందుకని రెండు అరేంజ్ చేసామన్నమాట. సో ఇది వచ్చేసి చికెన్ 65 స్టార్టర్ కింద, అండ్ మటన్ కడాయి వచ్చేసి కర్రీ, అండ్ దాని పక్కన chicken dum Hyderabadi style chicken dum biryani. And కొన్ని స్టార్టర్స్ కింద అపోలో ఫిష్ ఆర్డర్ చేసాము. ఇది వచ్చేసి బిర్యానీ. అండ్ కొన్ని స్టార్టర్స్ కింద అపోలో ఫిష్ అనేది ఆర్డర్ చేసాము. అండ్ దానిలోకి రైతా, అండ్ ఇది వచ్చేసి ఒక గ్రేవీ కర్రీ అనమాట, మిర్చికా సాలన్. సో ఇది నాన్ వెజిటేరియన్ ఫుడ్. సో మొత్తం మేమైతే ఒక 25 మెంబర్స్కి ఆర్డర్ చేసాము. అరౌండ్ 30 మెంబర్స్ వస్తున్నారు మా ఫ్రెండ్స్.
సో 25 మెంబర్స్కి ఆర్డర్ చేసాము. ఇది ఇక్కడే లీడ్స్లో రెస్టారెంట్ ఉంది, Hyderabadi style South Indian restaurant. So అందులోనే ఆర్డర్ చేసాము. లాస్ట్ టైం మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ టేస్ట్ చేసామన్నమాట. So taste as it is మన ఇండియన్ ఫుడ్ టేస్టే ఉంది. అందుకు వాళ్ళ దగ్గర కాంటాక్ట్ తీసుకొని వీళ్ళని కాంటాక్ట్ అయ్యాము. సో if in case మీకు ఎవరికన్నా ఈ ఫుడ్కి సంబంధించిన డీటెయిల్స్ కావాలి అని అంటే కనుక నాకు కామెంట్ చేయండి. సో that నేను మీకు ఏ రెస్టారెంట్ ఏంటి అన్న డీటెయిల్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ మాకు కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి మా ఫ్రెండ్స్ నుంచి, చాలా బాగుంది ఫుడ్ అని చెప్పి. ప్రాపర్ మన సౌత్ ఇండియన్ ఫుడ్ అనమాట. ఈ కేక్ వచ్చేసి సాకేష్ నెక్స్ట్ డే కట్ చేశాడు. సో నేను రెడ్ వెల్వెట్ కేక్ తీసుకున్నా అని చెప్పా కదా, అదే ఇది.
I hope అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video. Bye.